టౌన్ వాళ్ళని జర రాగు, వాళ్ళది ఇప్పుడు వాళ్ళది అయిపోయి మనది ఉండదు. మాటలు.
ఆనంద అంటే సీనియర్ కాంగ్రెస్ సంగ సంగారెడ్డి కాంగ్రెస్
సీనియర్ సీనియర్ జానీ భాయ్. కానీ కానీ అన్న ఎన్నెన్నో పదవులు ఇట్లానే ఆశించి పైకి ఎదుగుతూ ఉండాలి. మీరు మమ్మల్ని మీ ఎంబడి నడిపించుకుంటూ పోవాలి. మేము కానీ మేము మేము ఉన్నాం.
వేసేటప్పుడు వేరే ఏక్ మినిట్ సాబ్ సాబ్ ప్రవీణ్ थोड़ा आ जा.
లడ్డు పిచ్చేద్దాం. లడ్డు.
రమీన్ సామ్నా, రమీన్ సామ్నా.
సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలి, మరియు దామోదర్ రాజనరసింహ నాయకత్వం వర్ధిల్లాలి, జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మరి ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో తోపాజీ అనంతకృష్ణ గుప్తా నేను నా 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 సర్వీస్లో మరి గతంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా రెండు వేల నాలుగు సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రెండు వేల పది సంవత్సరంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీసుకోవడం జరిగింది. మా వైశ్య జాతికే ఎంతో గొప్ప గొప్ప కారణం అది. మరి ఈరోజు ఈరోజు మళ్ళీ ప్రభుత్వంలో పార్టీ సర్వీ పార్టీ సేవ అందించడానికి నా సర్వీసు నా సర్వీసు యొక్క నా సర్వీస్ యొక్క నా సర్వీసు అందరికీ చేరాలని చెప్పి ఇందులో ఇందులో మా నాయకుడు జగ్గారెడ్డి వారి కృషి వల్ల, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి వారి కృషి వల్ల, మరి రేవంత్ రెడ్డి గారు కానీ, పీసీసీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కానీ, దామోదర్ రాజనరసింహ గారి జిల్లా మంత్రి, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పి ఈ ఈ పదవి ఇచ్చినందుకు, పదవికే కాదు ఈరోజు పార్టీకి కూడా ఎంతో కష్టపడి పనిచేసి రాబోయే సంస్థాగత ఎన్నికలలో, లోకల్ బాడీ ఎలక్షన్లలో పార్టీ ఘన విజయానికి నా సాయశక్తుల ప్రయత్నం చేసి గెలిపిస్తానని చెప్పి సభాముఖంగా, ప్రజల ముఖంగా, మీ ముఖంగా మీ ముందు కోరుతున్నాను. ఎల్లప్పుడూ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వంలో, మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తానని చెప్పి మీ అందరితో కోరుతున్నాను.